ఇరవై ఐదో వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ అందరూ చేరటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏదైనా సాంబయ్య గారు చిలకలూరిపేటకి చేసిన సేవలు మరువలేని. ఎందుకంటే ఎక్కడైనా సరే ఏ కాలనీలు వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీసులు వచ్చినా, ఎలక్ట్రిసిటీ బోర్డులు వచ్చినా, ఏం వచ్చినా సరే సాంబయ్య గారే, ఇంకా రెండోది లేదు. వాటర్ వాటర్ ట్యాంకులతో సహా. అలాంటి సాంబయ్య గారు ఇవాళ లేకపోయినా మరి ఆయన్ని మనం ఇప్పుడు కూడా స్మరించుకుంటున్నాం. ఇరవై ఐదు సంవత్సరాలుగా కాదు అలాగే స్మరించుకుంటున్నాం అంటే ఆయన చేసిన పనులే. అంతటి గొప్ప వ్యక్తి మనకి దాదాపుగా ఆరు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచి మన చిలకలూరిపేట పట్టణాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సాంబయ్య గారి తర్వాతనే మిగతా వాళ్ళు. ఏదైనా సాంబయ్య గారు అనే వ్యక్తి ఈ రోజు లేకపోవడం అనేది అందరికీ ఇబ్బందికరమైంది. సాంబయ్య గారు ఉన్నంత వరకు ఎక్కడ ఒక తగాద కానీ ఏదైనా సరే చిలకలూరిపేట పట్టణంలో మనకు తెలీదు. మన పక్కనే ఉన్న నరసరావుపేటలో ఎప్పుడు రౌడీజం జరుగుతూ ఉండేది. సాంబయ్య గారు ఉన్నంత వరకు తగాదాలను ప్రోత్సహించలా. మరి అలాంటి వ్యక్తి ఆయన ఈ చిలకలూరిపేటకి దాత. అందులోనూ జాన్ డేవిడ్ గారు ఫ్రెండ్ ఆయన. అందువల్ల అందువల్ల మన చెరువు వాటర్ ట్యాంక్ రావటానికి కూడా ఆయన దోహదపడ్డాడు. పదిహేను వేలు ఎకరానికి, రెండు వందల ఎకరాలకు పదిహేను వేలు చొప్పున జాన్ డేవిడ్ గారి చేత డబ్బులు ఇప్పించిన ఘనత సోమేపల్లి సాంబయ్య గారిది. ఇవాళ మనం మంచినీళ్ళు తాగుతున్నామంటే వాళ్ళందరి పుణ్యమే. కాబట్టి సాంబయ్య గారిని చెప్పుకోవాలంటే ఎంతైనా చెప్పుకోవచ్చు ఆయన గురించి. అలాంటి వ్యక్తి లేనందుకు కొంచెం బాధగానే ఉంది. అయినప్పటికీ ఆయన వారసుడిగా రాజశేఖర్ గారు వచ్చారు. ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నాడు. ఏదైనా సరే ఆయన ఏ విధంగా అయితే నిష్కల్మ నిష్కల్మషంగా ఉండగలిగారో అదే విధంగా రాజశేఖర్ గారు కూడా నడిచాడు. మరి ఆయన కుమారులు సోమేపల్లి సోమేపల్లి సాంబయ్య సాంబయ్య గారి కుమారులు వెంకట సుబ్బయ్య గారు, వాసు గారు, లలితమ్మ గారు, ఏదైనా సరే వాళ్ళు కూడా ఈ రోజు కూడా పండగలాగా చేస్తున్నారు తప్ప ఎవరికైనా ఉందా? ఇవాళ తిండి పెట్టే మనుషులు లేరు. కనీసం మనకు తిండి పెట్టే తల్లిదండ్రులు తిండి పెట్టే వ్యక్తులే లేరు. అలా.
స్వర్గీయ శ్రీ సోమేపల్లి సాంబయ్య గారు ఆ రోజుల్లో నా చిన్న వయసులో నన్ను నా యొక్క ప్రతిభ గుర్తించి నా చిన్న వయసులో నన్ను కౌన్సిలర్గా చేశారు.
అలాగే ఎంత దూరదృష్టి గల నాయకుడు అంటే ఆయన ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో అందరూ మంచినీళ్ళు తాగుతారంటే దానికి కారణం ఆ వ్యక్తి. అలాంటి వ్యక్తిని మరొకసారి మనందరం కూడా స్మరించుకునేందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు శ్రీ సోమేపల్లి సాంబయ్య గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున చిలకలూరిపేటలో మన రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఆయన ఘనమైన నివాళులు అర్పించేందుకు వందలాదిగా ఆయన అభిమానులు ఈ రోజున తరలి వచ్చి ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. సాంబయ్య గారి గురించి ఈ రోజుకి పాతి సంవత్సరాలు అయినా కూడా అంతకుముందు ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర రాష్ట్రంలో సోమేపల్లి సాంబయ్య గారు అంటే అతి సామాన్యమైన ఎమ్మెల్యేల్లో అతను ఒకటిగా ఎప్పుడు జనాల్లో ఉండి జనాలకి సేవే ఆదర్శంగా అతను పనిచేసి ఈ రోజున ముప్పాతికేళ్లైనా కూడా మర్చిపోని వ్యక్తిగా మిగిలిపోయి ఉన్నారు. అలాంటి ఆయన గురించి ఎన్నో కాలనీలు అభివృద్ధి అంటేనే సాంబయ్య గారు అనేటట్టుగా ఆయన వారసుడిగా మనకి రాజశేఖర్ గారికి అందించారు. ఆయన ఆయన అడుగుజాడలో నడుస్తూ ఈ రోజు చిల్లూరుపేటని ఎంతో అభివృద్ధిని చేసిన చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. ఇలానే అతన్ని స్మరించుకుంటూ ముందు ముందు రాజశేఖర్ గారితో పాటు అందరూ ఉంటామని చెప్పేసి ఘనమైన నివాళులు సాంబయ్య గారు అర్పిస్తూ నమస్కారం తెలియజేస్తాను.
నియోజకవర్గం అయినా కూడా ఇక్కడ మర్చిపోకుండా మనం చేస్తున్నామంటే ఎంతో గొప్ప విషయం. వారిని ఆయన కన్న బిడ్డల పుణ్యం అదంతే. సాంబయ్య గారు జన్మతః ఆయనకు జరిగిన ఆయనకు జరిగిన గొప్పతనం అలాంటిది వారికి ఇలాగే జరగాలని కోరుకుంటూ ఏదైనా సరే సాంబయ్య గారి కీర్తిని కీర్తిస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
సాంబయ్య గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి పేద వర్గాలకి అండగా నిలబడి చివరి వరకు, మొదటి నుంచి చివరి వరకు అండగా నిలబడినటువంటి వ్యక్తి, ధీశాలి. ఆయన యొక్క అడుగుజాడలో మేమంతా నడుస్తున్నాం. ఆ వర్ధంతిని వారి కుమారులు, వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ గారు మా నాయకుడు, ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాం. మున్ముందు కూడా ఆయన అడుగుజాడలో నడుస్తాం. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మేము ఈ రోజుకి కూడా రాజకీయంగా మీ ముందు నిలబడుతున్నాము అంటే అది సాంబయ్య గారి వల్లనే చెప్పి కూడా మేమందరం కూడా సగర్వంగా ఈ నియోజకవర్గంలో మాకు ఒక స్థాయి కలగజేశాడు, ఆ కుటుంబానికి ఒక గౌరవం తీసుకొచ్చాడు. ఆయన లేకపోయినా సాంబయ్య గారి పిల్లలు అని అంటే ఇప్పటికీ కూడా అభిమానించేటువంటి వాళ్ళు పట్టణంలో కానీ ప్రతి గ్రామంలో కూడా ఉన్నారు. ఆయన ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాల ద్వారా దాన్ని సంపాదించుకోవడం జరిగింది. మరి తద్వారా ప్రజలందరి హృదయాల్లో నిలిచిపోవడం జరిగింది. ఏ గ్రామం పోయినా, పట్టణంలో ఏ మూలకు పోయినా సాంబయ్య గారు చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి చోట కూడా కనపడతాయి. రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలా, ప్రజలకి ఎప్పుడు కూడా నిత్యం అందుబాటులో ఉండాలా. శాసనసభ్యుడు అంటే ఎప్పుడో ఎన్నికలప్పుడో మరి ఎప్పుడో ముఖ్యమంత్రి వచ్చినప్పుడో కనపడేటువంటి వ్యక్తిగా కాకుండా నిత్యం కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలకి ఏ సమస్య వచ్చినా చెప్పుకోవడానికి మంచి ఉండాలి అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన కార్యాలయాన్ని స్థాపించి ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఎమ్మెల్యే అంటే కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి.